కోడిగుడ్ల కాయలు తెచ్చారు వెంటనే.
జావ రెడీ అయిపోయింది, తాగుతున్నారు చూసారా. వీళ్ళు పొద్దుటే తాగేస్తారు జావా.
కోడిగుడ్ల కాయలు తెచ్చారు వెంటనే.
ఇలా వేసుకొని కలుపుకోవాలి నీళ్ళు వేసి. పొద్దుటే సోడిపిండి మంచిది కదా అని జావా టిఫిన్ అయితే చెయ్యం, ఇదే జావా టిఫిన్. ఇంకా పిల్లల బాక్స్లు అయిన తర్వాత టిఫిన్ తయారు చేసుకోవాలి కదా. ఇలా బాగా కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. పిండి అయితే కొన్నది కాదండి, మనం సొంతంగా తయారు చేసుకున్నదే. సోడులు కొనుక్కొని అందులో చాలా రకాలు వేసి ఆడించాం అనమాట. సో నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు వేసుకుందాం. సోడిపిండి అయితే మనం ఆడించుకుంటే ఇందులో చాలా పప్పులు అన్నీ వేసుకుని ఆడించుకోవాలి. అలాగే ఆడించుకుంటే బలం ఇప్పుడు ప్యాకెట్ కొనటం మానేసి ఇలాగ ఆడేస్తున్నాం అనమాట. ఇలా కొంచెం ఉడకనిచ్చేసి దింపేసుకోవాలి. ఇప్పుడు అమ్మ మజ్జిగ చేస్తుంది. ఆ మజ్జిగ చేసిన మజ్జిగ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుని చిన్నపిల్లలకు కూడా పెట్టవచ్చు ఇది. సరే, ఇలా దగ్గర పడిపోద్ది. వేడి నీళ్ళు వేసుకుంటేనే బాగుంటుంది. చన్నీళ్ళు వేసుకుంటే ఏం చేస్తుందంటే ఉండక టేస్ట్ బాగోదు. చూడండి ఉడికిపోతుంది. మనకైతే మజ్జిగ చేసిన మజ్జిగ వేసుకుంటాం కదా, అందుకని వాళ్ళ దగ్గరికి ఉడికే వరకు ఉండించుకోవాలి. అదే పెరుగు వేసుకునే వాళ్ళకైతే కొంచెం పలసగా దింపుకోవచ్చు. రెడీ అయిపోయింది. తయారు చేసుకున్నట్టే మన టిఫిన్ కన్నా ఈజీగా అయిపోద్ది ఇది. ఒంటికి కూడా చాలా మంచిది. ఇడ్లీలు అట్లు అవి అని అన్నిటికన్నా ఇదే చాలా మంచిదండి ఆరోగ్యానికి. అంటే రోజు తాగలేం కానీ 2 రోజులకి 3 రోజులకి అలా పెట్టుకోవచ్చు. గొంతుకేమో తత్మలు అయితేనే పొద్దున్న సమయం దాకా వస్తూనే ఉంటున్నాయి. చూసారా, పొద్దున్న లేచిన కాంచి పనులు మన ఇండియాలో పనులు ఇలా ఉంటాయి అన్నమాట.
ఎన్ని సుక్కలు అయ్యి? 7 సుక్కలా? ఒకటో చివరికి పెట్టాలా? ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తాను. తర్వాత
వేసావా?
సరిపడగా వేసుకుంటే తక్కువగా ఉంటే వేసుకుంటాం.
చాలు, పోసేది.
గట్టి గట్టి
పోసేది తీసే అంత.
అలాగే ఎంత ఉంది కళ్ళ కాదు.
నిన్న పోసేసి మూతి పట్టిపోయలేదా?
పట్టుకో.
ఇంట్లో కాయలు తెచ్చారు అంటే.
జావ రెడీ అయిపోయింది, తాగుతున్నారు చూసారా? వీళ్ళు పొద్దుటే తాగేస్తారు జావా.
ఇంట్లో కాయలు తెచ్చారు అంటే.